Hi friends, welcome to my channel. Today చిన్న రెసిపీ అండి, క్యాబేజీ పకోడీ చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలి ఏంటనేది. క్యాబేజీ శుభ్రంగా సన్నగా తరిగేసుకోవాలి. అలాగే సగం క్యాబేజీకి నాకు ఒక్క ఉల్లిపాయ అండ్ ఒక పచ్చిమిరపకాయ పట్టిందండి. ఈ శుభ్రంగా సన్నగా తరిగేసుకోవాలి ఇవన్నీ కూడాను. క్యాబేజీ హాట్ వాటర్లో ఒక ఐదు నిమిషాలు అటుపెట్టి తీసేయాలి. అట్లనే దీంట్లోకి కారం, రుచికి సరిపడా సాల్ట్ అండ్ జీలకర్ర, లేదంటే వామ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ ఇంచు అల్లం కూడా యాడ్ చేశానండి నేను, ఎందుకంటే ఇది రైస్లో కానీ ఈవినింగ్ టైం నేను చేస్తున్నాను, నైట్ డిన్నర్లో కానీ. ఇదన్నీ కూడా శుభ్రంగా కలిపేసుకుని, వాటర్ ఏం అక్కర్లేదండి మనకి. క్యాబేజీలో ఆనియన్స్లో వాటర్ ఉంటుంది, ఆ వాటర్కి సరిపడా శనగపిండి వేసుకుని వన్ స్పూన్ బీప్ పిండి కూడా యాడ్ చేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. అండ్ కలిపేసుకుని పొయ్యి మీద బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా వేసేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. అండ్ అన్నంలోకి కానీ సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఈ క్యాబేజీ పకోడీ. ఈ వీడియో నచ్చి క్యాబేజీ పకోడీతో పాటు గులాబ్ జామ్ కూడా చేశానండి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you. Thank you for watching my video. Please subscribe, support me.